నాకు అప్పుడే పెళ్ళి వద్దంటే వినవే, ఎన్నిసార్లు చెప్పినా వినవా నా మాట? ఇంకోసారి నా దగ్గర పెళ్ళి అన్న మాట వినపడిందంటే నేను ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా దూరంగా వెళ్ళిపోతాను, ఇకపై నీ ఇష్టం అని గట్టిగా అరుస్తూ చెప్పింది వైష్ణవి. అలా కాదే, వయసు వచ్చాక ఇంకెన్నాళ్ళని ఇక్కడే ఉంటావు? మీ అన్నయ్య పెళ్ళి అయిపోగానే మీ వదిన చూసావా, పెళ్ళి అవగానే వారం రోజులు మనతో సొంత వాళ్ళలా నటించింది. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ని చూస్తున్నారే తప్ప లైకే చేయడం లేదు ఫ్రెండ్స్. చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. Thank you all. ఆపై ప్రతిరోజు గొడవ పెట్టి మీ అన్నయ్యను కాకి ఎత్తుకుపోయినట్టు వెతుకుపోయింది. ఎక్కడో ఎప్పుడో ఒక్కొక్కసారి ఇంటికి వచ్చేవాడు. అలా ప్రతి పండక్కి కూడా మీ వదిన వాళ్ళ ఇంటికి తీసుకు వెళ్ళిపోయేదే తప్ప మన ఇంటికి ఏనాడైనా తీసుకువచ్చిందా? ఇక నేను పోయినాను అంటే, ఇక నేను నా ప్రాణం విడిచాను అంటే మీ అన్నయ్య నిన్ను చూస్తాడు, కానీ మీ వదిన నిన్ను చూడనిస్తుందా? అదేదో నీకు పెళ్ళి చేస్తే నీ బ్రతికేదో నీ భర్త నిన్ను చక్కగా చూసుకుంటాడే. నా మాట వినవే, ఎందుకే నన్ను ఇలా ఏడిపిస్తున్నావో? నా మాట విను, పెళ్ళి చేసుకో, సంతోషంగా ఉంటావు, లేదంటే ఒంటరి దానిలా మిగిలిపోతావే అని తల్లి వెంకటమ్మ చెబుతోంది తన కూతురు వైష్ణవికి. చివరికి వైష్ణవి తల్లి చెప్పిన మాటలని విని పెళ్లి చేసుకుంటుందో చేసుకోదో, అలాగే వెంకటమ్మ జీవితం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక లైక్ చేసుకోండి. వెంకటమ్మకు వాళ్ళ అమ్మ నాన్న చాలా గారా గార ఘనంగా ఊర్లో అందరినీ పిలిచి మరీ ఘనంగా పెళ్లి చేశారు. వెంకటమ్మ భర్త వెంకటయ్య పొలం పనులన్నీ చూసుకునేవాడు. పైగా వెంకటయ్యకు చాలా ఆస్తి ఉంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు తాతల నాటి కాలం నుంచి వచ్చిన ఆస్తిని కూడా పెట్టుకొని, పైగా ఊర్లో హాయిగా వెంకటయ్య పైన ఎన్నో భూములు ఉన్నాయి. అలా చేతనైన అంతవరకు వెంకటయ్య తండ్రి పని చేసేవాడు. ఆపై కొన్ని వెంకటయ్య చేసేవాడు. అలా ఊర్లో కొంతమంది ఉపాధి కల్పిద్దామని చాలా వరకు పనిలో పెట్టుకునేవారు తండ్రి కొడుకులు. అలా పెద్దల ద్వారా వచ్చిన సంబంధంతో వెంకటమ్మను వివాహం చేసుకున్నాడు వెంకటయ్య. అలా పెళ్లి కాగానే వెంకటమ్మ చిన్నప్పటి నుంచి పుట్టింట్లో ఎంతో సంతోషంగా ఉండేది. ఆపై అత్తారింటికి వెళ్ళాక ఎలా నడుస్తుందో అని వెంకటమ్మ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. కానీ వెంకటయ్య చాలా మంచివాడు అని వెంకటమ్మ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో చాలా సంతోషించారు. అలా చూస్తూనే వెంకటమ్మకు సంవత్సరం గడిచింది. ఒక్కసారిగా కమల పిల్లలను కన్నది వెంకటమ్మ. ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డ. ఆడబిడ్డ పేరు వైష్ణవి, మగబిడ్డ పేరు విష్ణు. అలా ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు పెరుగుతూ ఉండడంతో ఊర్లోనే ఉండే బడిలోకి పంపించారు. ఆపై చదువులు చదువుదామని ఇద్దరు పిల్లలకు ఉండేది. కానీ వెంకటమ్మకు భయం ఎక్కువ. ఊర్లో చదువుకున్నంత వరకు చాలురా, మనకెందుకు భూములున్నాయి, నువ్వు ఏమైనా చేస్తానంటే చెప్పు, మీ నాన్నగారితో మాట్లాడి ఏదైనా వ్యాపారం పెట్టిస్తాను అని చెప్పడంతో, ఇంత చదువు చదివి వ్యాపారం ఏంటమ్మా, ఆపై చదువులు చదివితే ఏదైనా ఉద్యోగం దొరకకపోదా అని అనేవాడు విష్ణు. వైష్ణవి కూడా, అమ్మ నేను అన్నయ్య కూడా అన్నయ్యతో పాటు వెళ్ళి చదువుకుంటానమ్మా అని చెప్పడంతో, ముందే ఆడపిల్లవమ్మ, సమాజం బయట తిరిగే వ్యక్తులు అంత మంచివారు కాదమ్మా, నా మాట విని ఇంట్లోనే ఉండు, ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత నీకు పనులన్నీ నేర్పిస్తాను, ఆ తర్వాత నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తానమ్మా అని చెప్పింది వెంకటమ్మ. ఆ మాట విన్న ఇద్దరు పిల్లలు ఏడుస్తూ వాళ్ళ తండ్రి వెంకటయ్య దగ్గరికి వెళ్ళి చెప్పడంతో, అలాగే లేరా, మీ ఇష్టమే నా ఇష్టం, మిమ్మల్ని కాదని మేమాత్రం ఏం చేయగలను అనడంతో, ఏవండి మీ అబ్బాయిని మీరు చదివించుకోండి, కానీ అమ్మాయిని మాత్రం పంపకండి అని అసలే ఏం లేదు అని వెంకటమ్మ చెప్పడంతో, అదేంటి మర్చిపోయి మాత్రం ఏం చేస్తుంది, చదువుతుందిలే అని అనడంతో, సమాజం అస్సలు బాగోలేదండి, నా మాట విని అబ్బాయిని పంపిద్దాం, కానీ అమ్మాయిని మాత్రం ఇంట్లోనే ఉంచుదామండి అని అంటుంది వెంకటమ్మ. అలాగే లేవే, నీ ఇష్టం, ఇంకా నేను మాత్రం ఏం చేసేదేముంది అని అనడంతో బయట బయటకు వెళ్ళి ఏడుస్తూ నిద్రపోతుంది వైష్ణవి. మాత్రం డిగ్రీ పూర్తి చేస్తాడు. అలా చదువుతున్న సమయంలోనే ఒక అమ్మాయితో ప్రేమలో పడతాడు. అలా చదువు అయిపోవడంతో మంచి ఉద్యోగం వస్తుంది. ఎలాగో ఉద్యోగం చేస్తున్నాను, నా కాళ్ళపై నేను నిలబడుతున్నాను కదా అని చెప్పి విష్ణు ప్రేమించిన అమ్మాయిని శ్రీజని ఇంటికి తీసుకువెళ్తాడు. అమ్మా, నేను ఈ అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తున్నాను, మీరు కలిసి నా పెళ్లి చేస్తే మీతో సంతోషంగా ఉంటాను, లేదంటే ఇక్కడి నుంచి కట్టుకున్న బట్టలతోనే వెళ్ళిపోతాను అని చెప్పడంతో వెంకటమ్మ తల కొట్టుకుంటూ బాధపడుతూ వెంకటయ్యను ఏమీ ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ కుండా చేసి వాళ్ళు పెద్దలతో మాట్లాడి పెళ్లి చేర్పించి ఇంటికి తీసుకొస్తుంది. అలా శ్రీజ సొంత వాళ్ళలా కలిసినట్లు కలిసి ఆపై ప్రతిరోజు గొడవ పెట్టేది. అదంతా చూస్తూ ఉండలేక విష్ణుని పక్కకు రమ్మన్నాడు వెంకటయ్య. చూడు విష్ణు, నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఆ రోజు నిన్ను బయటకు పంపిద్దామనుకున్నాను, కానీ మీ అమ్మ మాత్రం మాట విని మౌనంగా ఉండిపోయాను. ఇకపై మౌనంగా ఉంటే నా వల్ల కాదు, ఇంకా ఈ ఇల్లు ఐదు ముక్కలైపోతుంది, ఇక నా వల్ల కాదు. నీ భార్య కావాలని గొడవ పెట్టుకుంటుంది, అది నీకు కూడా తెలుసు. నువ్వు ఎలాగో సంపాదిస్తున్నావు, బయటకు వెళ్ళి బ్రతుకు రా, లేదంటే చెప్పు మేమే వెళ్ళిపోతాము. ఇంకా కావాలంటే చెప్పు, కొంచెం డబ్బు ఇచ్చి సహాయం చేస్తాను తప్ప మీరు మాత్రం ఇంట్లో ఉండకూడదురా అని చెప్పడంతో అమ్మ నాకు వేరే దగ్గర జాబ్ వచ్చింది అని చెప్పి తండ్రి దగ్గర కొంచెం డబ్బు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు విష్ణు. అలా విష్ణు వెళ్ళిన సంవత్సరానికి అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు తప్ప కోడలు శ్రీజ మాత్రం ఒక్కసారి కూడా వచ్చి మొహం కూడా చూపించిందే లేదు. అలా వెంకటమ్మ తన కూతురు వైష్ణవిని అన్ని పనులు నేర్పించింది. కానీ పెళ్లి చేసుకోవే అని అంటే మాత్రం చెప్తే ఇంకా నా కాళ్ళపై నేను బ్రతికే వరకు పెళ్లి చేసుకోనమ్మా. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ అని ప్రతిరోజు గొడవ పెడుతూనే ఉండి ఉంది. చివరికి వెంకటయ్య సంపాదించిన ఆస్తిలో కొంచెం పెట్టుబడి పెట్టి మంచి వ్యాపారం పెట్టాడు. అలా వైష్ణవి మంచి చీరల బిజినెస్ స్టార్ట్ చేసి అలా ఊర్లో ఉన్న అందరికీ కూడా మంచి ఉపాధిని అందించింది. ఎప్పుడైతే తనకి తన కాళ్ళపై నుంచున్నాను అని తెలిసిందో అప్పుడే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అమ్మా నాన్న ఇంకా మీ ఇష్టం. ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎదుగుతున్నాను, నాకు విలువ తెలిసి వచ్చింది. మీరు అన్నట్టుగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా సంతోషించారు. అలా కూతురు చెప్పినట్లుగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. వైష్ణవి కూడా పెళ్ళైన పెళ్ళయి పాపలతో సంతోషంగా జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంది. చూసినందుకు thanks friends. Please ఒక లైక్ చేయండి. Thank you all.